अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
పొగరు చూడమ్మ, దాని పొగరు చూడమ్మ. అయ్యా, పొడల పొడల గట్ల మీద పోతు.
అందరు ఇటు చూడాలా.
Ready, smile. ఏ మదన్.
జై బాబా గణేష్ మహారాజ్ की, జై బాబా గణేష్ మహారాజ్ की, గణపతి బప్పా, బాబా పెద్ద గణపతికి,
ఇంకో ఉంపోండి. శేఖర్, ఇంకో ఉంపోండి, ఇంకో ఉంపోండి.
గణపతి బప్పా.
ఏం కాదు, ఏం కాదు. గణేష్ మహారాజ్ की.
जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की। गणपति बप्पा, गणपति बप्पा, दादा लड्डू, आदा लड्डू। जय बोलो गणेश महाराज की, जय बोलो गणेश महाराज की।
गणेश महाराज की।
బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా. అయ్యా. పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా. దేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాకమందు బావిలోన పుడితివయ్యా.
చిన్నపిల్లలు క్యూ కట్టాలి, క్యూ కట్టాలి. అక్కడ సాయి, వెనక సైడు, అక్కడ సైడు, అక్కడ సైడు. పైకి, పైకి. పైకి తీసుకెళ్ళు, వాళ్ళని పైకి తీసుకెళ్ళు.
మందు బావిలోన పుడితివయ్యా.
లైన్ కట్టాలి, చిన్నపిల్లలు లైన్ కట్టాలి.
కొండల్లోన సాక్షివైనవయ్యా. మొక్కులవాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య, బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా.
క్యూ కట్టాలి, చిన్నపిల్లలు లైన్ కట్టాలి. క్యూ, క్యూ కట్టాలి.
దీపాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా. సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
నమస్కారం. ఆదర్శ్ నగర్ కాలనీ వాసులందరికీ నమస్కారం. అందరూ గణేష్ నిమజ్జనానికి విచ్చేసినందుకు చాలా thanks. ఇలాగే ప్రతి సంవత్సరం అందరం కలిసి గణేష్ నిమజ్జనాన్ని ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Adarsh Nagar colony. ఇక్కడ గణేష్ని ఒక 5 సంవత్సరాల నుంచి ప్రతిష్ఠిస్తున్నాం. చాలా బాగా చేస్తున్నారు ఉత్సవాలు, నృత్యాలు, పిల్లలకి గేమ్స్ అన్ని బాగా కండక్ట్ చేస్తున్నారు. మా కమిటీ సభ్యులు మా అందరికి ఒకే డ్రెస్ కోడ్ ఇచ్చినారు. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంత బాగా సపోర్ట్ చేసిన కమిటీ మెంబర్స్కి ధన్యవాదాలు. Thank you.
ఈరోజు ఆదర్శ్ కాలనీలో జరుగుతున్న నిమజ్జనం కార్యక్రమానికి మా కాలనీ వాసులు, పైగా చాలామంది లోకల్ అండ్ నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు. ఈ ఎప్పుడు లేనంతగా ఈసారి నిమజ్జనం కార్యక్రమం వినాయక చవితి నుంచి ఈ రోజు వరకు కోలాటం అనేది, కోలాటం కానీ, ఆ లేడీస్ వాళ్ళు దాంట్లో చూపించే ఏమంటారు డ్యాన్స్ ఉత్సవం కానీ, ప్రతిరోజు కోలాటం ఈడ ఆడుతున్నారు. ప్రతిరోజు కనీసం రోజు ఎక్కడే కానీ పూజ చేయడానికి ప్రాబ్లం ఉంటుండే. కానీ మా కాలనీలో అలాంటి ప్రాబ్లం లేకుండా ప్రతిరోజు 5 మంది నుంచి ముగ్గురు వరకు పూజలు చేస్తున్నారు. ఎప్పుడు లేనంతగా టోటల్ షాద్నగర్లో మా కాలనీలో మంచి పూజా విధానాలు జరగడంతో మా కాలనీలో ఒక మంచి ఆనందంగా అయితే ఉంటున్నాం.
పండుగ వాతావరణం ఏర్పడ్డది.
పండుగ వాతావరణం ఉండడంతో చాలా ఆనందంగా ఉంది. అయితే ఈరోజు నిమజ్జనం కార్యక్రమానికి ఈరోజు అంజిబాబన్న అండ్ నల్ల శ్రీవర్ధన్ అన్న వారు కూడా రాబోతున్నారు. వాళ్ళ ఆశీస్సులతోని ఈ రోజు మా లడ్డు వేలంపాట అనేది ఘనంగా జరగబోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
అన్నా, నా పేరు బర్మల జంగయ్య. నేను మల్లికార్జున కాలనీ, ఆదర్శ కాలనీ, అన్ని కాలనీలకు దేవుడు అంటే నాకు చాలా ఇష్టము. ఏ కాలనీలో పూజ చేసినా ముందుళ్ళు ఉండాలని నా ఆశ. దేవుడు ఉంటేనే మనం ఉంటాము. అందుకు దేవుడు ఆ భేదాలు పెట్టుకోకుండా ఏడ చేసినా దేవునికి మనం రుణపడి ఉండాలి. ప్రతిరోజు ఏడ పూజ అయితే పోవాలని అందరి భక్తులకు, హిందువులు అయినప్పుడు మనం అందరం ఏకతాటికి రావాలి. ఇట్లా పూజలు చేస్తేనే మనలో శక్తిని ఇస్తాడు దేవుడు. ఇక ఆ శక్తితోటి మనం బతుకుతున్నాము. ప్రతిదీ కూడా దేవుడు ఇచ్చిన వరమే అనుకొని నేను భావిస్తున్నాను.